అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. Welcome back to my channel. చాలా రోజుల తర్వాత వచ్చాను కదండి. నేను ఉమ్రాకి వెళ్ళిన విషయం కూడా మీతో షేర్ చేసుకున్నాను. మీరందరు నాకు దువా చేయమని కూడా చెప్పారు. నేను అందరి కోసం దువా చేశాను. అల్లా సుబానా తాలా మీ అందరి ఖాయిషుల్ని కబూల్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఉమ్రా ఏ ట్రా టూర్ అండ్ ట్రావెల్స్లో వెళ్ళాను, అక్కడ ఏ విధంగా ఉంది, ఎన్ని రోజులు ఉన్నాము, ప్యాకేజ్ ఎంత, ఎన్ని డేస్, తర్వాత ఏమేమి ఇస్తారు ప్యాకేజ్తో పాటు మీకు అని ఈ వివరణ అంతా ఈ వీడియోలో పెడుతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూసినట్లయితే మీకే అర్థమవుతుంది. ఇది హైదరాబాద్ టు the Jeddah అనమాట. ఈ package Hyderabad to Jeddah ninety thousand per head. మనకి మక్కాకి పది నిమిషాల దూరంలోని, ఐదు నిమిషాల దూరంలోని మదీనా ఉంటుంది. మనం మక్కా బ్యాక్ సైడ్ ఉంటుంది మనది లాడ్జ్. వసతి, భోజనం, తర్వాత బ్యాగులు కూడా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు, లగేజ్ బ్యాగులు. అంతేకాదు ఐదు లీటర్లు జంజం నీళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ జియారతులకి వాళ్ళే బుక్ బస్ బుక్ చేస్తారు, అందులోనే మనం జియారతులకి వెళ్ళొచ్చు. అయితే సెవెన్ డేస్ మక్కాలో ఉంచుతారు, సెవెన్ డేస్ మదీనాలో ఉంచుతారు. అయితే మేము అక్కడ ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఎన్ని మసీదులను చూసాము, తర్వాత ఎన్ని డేస్ మక్కాలోనే ఎన్ని డేస్ మదీనాలో ఉన్నాయి, ఇవన్నీ విషయాల కోసం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇది ఈ ప్యాకేజ్ వచ్చేసి మనకి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి జిద్దా ఎయిర్పోర్ట్ వరకు మనకి ట్రావెల్ ఉంటుందన్నమాట. టికెట్స్ అన్నీ వాళ్ళవే. అయితే మేమేం చేసామంటే వైజాగ్ నుంచి, మాది మాది వైజాగ్ కాబట్టి వైజాగ్ నుంచి మేము హైదరాబాద్కి రేపు ఫ్లైట్ అనగా ఈరోజు మేము కారులోని వెళ్ళిపోయాము. చాలా పెద్ద వర్షం పడుతుంది, చాలా లేట్ అయిపోయింది. మేము హైదరాబాద్ చేరుకునేటప్పటికి నైట్ అయిపోయిందనమాట. ఎలాగా నైట్ అవుతుంది, కాకపోతే చాలా వర్షం, ఆ రోజంతా చాలా వర్షం పడుతూనే ఉంది. మేము ఆగస్ట్ ఎయిటీన్ బయలుదే సెవెంటీన్ బయలుదేరాము. ఆగస్ట్ ఎయిటీన్ మా ఫ్లైట్ అనమాట. అయితే నైట్ హైదరాబాద్లోనే స్టే చేసి మార్నింగ్ మేము మాకు కావాల్సిన వస్తువులు అవి కొంచెం మార్కెట్ చేసిన తర్వాత మేము అప్పుడు ఎయిర్పోర్ట్కి ఫోర్ ఓ క్లాక్కే వెళ్ళిపోయామన్నమాట. ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళిపోవడం వల్ల మేము చాలాసేపు అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది. అక్కడ చూస్తే ఉమ్రా వాళ్ళందరూ రాలేదు ఇంకా. మేము చాలాసేపు వెయిట్ చేసాం. నేను, మా సిస్టర్ ఇల్లా యొక్క సిస్టర్, తర్వాత మా పిన్ని గారు, మా హస్బెండ్, మా నలుగురు మా ఇంట్లో నుంచి అయితే మేము నలుగురం బయలుదేరాము. ఇంకా ఉమ్రా చేయించి ఆలిం అయితే ఎలాగా మా అక్క కొడుకే అనమాట. ఆ అబ్బాయి పేరు అబ్బాయి ఆలిం అనమాట, తెలుగు దాయి అతను, నిషాద్ అతని పేరు, నిషాద్ బైక్, అతనే చేయిస్తారు ఉమ్రా. అయితే ఈ టూర్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు చాలా బాగా ఉమ్రా చేయించారండి. మనం ఏంటంటే చాలా దగ్గర, మక్కాకి చాలా దగ్గర, హోటల్స్ మక్కాకి దగ్గరే, మదీనాకి కూడా హోటల్ చాలా దగ్గర. భోజనం కూడా మనకి సౌత్ టైపే ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ ప్యా హైదరాబాద్ నుంచి మనం వచ్చాం కాబట్టి హైదరాబాద్ ఫుడ్డే ఉంటుంది. హైదరాబాద్ స్టైల్లోనే ఫుడ్ ఉంటుంది. యాక్చువల్లీ మన వైజాగ్ లాగే ఉంటుంది. చాలా బాగుంది ఫుడ్ అయితే, చాలా నచ్చింది మాకు అక్కడ. హోటల్ రూమ్స్ కూడా చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. అంతేకాదు మక్కాకు చాలా దగ్గర అనమాట, నడిచి వెళ్ళిపోవచ్చు, వాకబుల్ డిస్టెన్స్లోనే మక్కా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇంకా ఒక్కసారి ఫస్ట్ ఉమ్రా వాళ్ళు చేయిస్తారు, తర్వాత నుంచి మీరు ఎంతసేపు మీరు మక్కాలో ఉన్నా అది మీ ఇష్టమే. మీరు నైట్ అంతా ఇబాదత్ చేసుకొని మక్కాలో ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే మీకు వాకబుల్ డిస్టెన్సే కాబట్టి మీకు మీ లాడ్జ్ ఎక్కడుందో తెలిసిపోతుంది. అది కూడా చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి మనకు భయం ఉండదు. ఎంతసేపు ఉన్నా మనకి ఆ రూట్ తెలిసిపోయిందంటే మనం ఎంతసేపైనా ఎంతసేపైనా మనం మక్కాలో ఉండిపోవచ్చు. మాది clock tower back side hotel, అయితే అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి మేము కరెక్ట్గా హమామ్ సిక్స్ త్రీ అలా ఉండేవన్నమాట. ఆ వేలో నుంచి, అంటే క్లాక్ టవర్ పక్కన వే ఉంటుంది, ఆ వేలో నుంచి మేము వెళ్ళి మక్కా లోపలికి వెళ్ళడం అది జరిగేది. క్లాక్ టవర్ ఆపోజిట్ గేట్ నుంచి అయితే మక్కా వ్యూ అయితే సూపర్ కనిపిస్తుంది. నేను ముందు ముందు వీడియోస్ వస్తాయి, వాటిలో మీకు కనిపిస్తుంది. ఇన్షాల్లా అవన్నీ పెడతాను నేను. అదైతే అందరూ చూడాల్సిందే, ఎందుకంటే అల్లా యొక్క ఇల్లుని ఎవరికి సందర్శించాలని ఉండదు. ప్రతి మానవుడికి కూడా అల్లా యొక్క ఇల్లుని సందర్శించాలి, ఉమ్రా చేయాలి, నా పాపాలని తుడుచుకోవాలి, అల్లా ప్రతి ఒక్కరికి ఈ నసీబ్ చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఇన్షాల్లా అందరి కోరిక కూడా అల్లా తీర్చాలని నేను కోరుకుంటున్నాను. ఉమ్రా గ్రూప్ అనమాట. అక్కడ గైడెన్స్ ఇస్తున్నారు, ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, ఏంటి అనేది గైడెన్స్ ఇస్తున్నారు మాకు అక్కడ పండితుడు ఆయన, టూర్ అండ్ ట్రావెల్స్ అతను. ఎయిర్పోర్ట్ చూడండి మాషాల్లా ఎంత బాగుందో, మీకు కూడా చూపించాలని చూపిస్తున్నాను అనమాట. అయితే మేము ఎయిర్పోర్ట్లోని ఫోర్ ఓ క్లాక్ వచ్చేయడం వల్ల ఎక్కడ కొంచెం కూర్చోవడానికి కూడా మాకు ప్లేస్ దొరక్క చాలాసేపు నిల్చొని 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 మాకు చాలా లెగ్ పెయిన్స్ వచ్చాయి. అప్పటికి ఎంత పెయిన్స్ అంటే చాలా ఎక్కువ లెగ్ పెయిన్స్ వస్తాయి అనమాట మా అందరికీ కూడా. అయితే మాకేం చేశారంటే, మేము అక్కడ కదా మికాత్కి వెళ్ళి కదా ఎహ్రామ్ కట్టాలి, కానీ వీళ్ళు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లోనే ఎహ్రామ్ కట్టించారు. ఎందుకంటే మికాత్ వచ్చేటప్పటికి మేము ఫ్లైట్లో ఉంటాం కాబట్టి అక్కడ లెగిసి వెళ్ళి ఎహ్రామ్ కట్టుకోవడం అవ్వదు. ఇలా కూడా చేయొచ్చు, చాలామందికి డౌట్ ఉండొచ్చు అలా చేయొచ్చా అనేసి. నేను ఈ ఇస్లామిక్ పండితులను అడిగాను, అలా చేయొచ్చని కూడా చెప్పారనమాట. అయితే అక్కడి నుంచి ఎహ్రామ్ కట్టుకొని ఫ్లైట్ ఎక్కడం అనేది జరిగింది. ఫ్లైట్ మాకు ఇండిగో ఇచ్చారు. ఇండిగో ఫ్లైట్ అన్ అస్సలు ఏం బాగాలేదండి, ఉన్న మాట చెప్పుకోవాలి, అస్సలు ఏం బాగాలేదు. ఇంత మేము వెయిట్ చేసి నిలబడి ఇంత లెగ్ పెయిన్స్ తోటి పోని కొంచెం రెస్ట్ దొరుకుతుంది అనుకుంటే నైట్ అంతా కూడా ఆ ఫ్లైట్లోని అసలు ఎలా ఉందంటే జర్నీ, అల్లా ఎంత త్వరగా నువ్వు మక్కాకు తీసుకెళ్ళిపోతావు, ఇంకెంతసేపు ఉందా అని చెప్పి ఎదురు చూస్తుండాలి. ఇలా ఇలా పడుకోవడానికి కూడా కన్వీనియన్స్ లేదు అందులోని. కొంచెం ఆ ఫ్లైట్ దగ్గరే మేము కొంచెం ఇబ్బంది పడ్డామండి.
ఫర్దర్ ఇంకా అన్నీ కూడా బాగున్నాయి. ఆ ఫ్లైట్ దగ్గర ఇబ్బంది పడ్డం, ఆ కాళ్ళ నొప్పులు అవ్వడమే మేము కొంచెం కొన్ని రోజుల వరకు ఆ కాళ్ళ నొప్పులు అలా ఉండిపోయాయి అనమాట. మక్కాకి వెళ్ళినా కూడా ఈ కాళ్ళ నొప్పులతో చాలా వరకు బాధపడ్డాం. దానివల్ల కొంచెం చాలా తక్కువ దూరం మక్కా మా హోటల్ నుంచి, ఈ నొప్పుల వల్ల మేము నడ్డానికి కూడా ఇబ్బంది పడ్డాం అనమాట. మీరు చూసుకొని కొంచెం మీ హెల్త్ కేర్ తీసుకొని మీరు నాలాగా ఎగ్జైట్మెంట్ మీద నిల్చొని ఉండిపోకుండా ఎక్కడ దొరికితే అక్కడ కూర్చొని స్టే చేసి మీరు కొంచెం అంత మా అంత ఎర్లీగా వెళ్ళిపోకుండా, ఎర్లీగా వెళ్ళండి మంచిదే, కానీ మా అంత ఎర్లీగా వెళ్ళకుండా చూసుకోండి. అలా లెగ్ పెయిన్స్తోనే ఉమ్రా చేయడం అయింది, సఫా మర్వా తిరగడం అయింది. కొంచెం ఇబ్బంది అయితే పడ్డాను నేను. ట్రావెల్స్ వల్ల అలాంటి ఇబ్బంది లేదు, మా హెల్త్ పరంగా మేము చాలా ఇబ్బంది పడ్డాం కొంచెం. మాషాల్లా వ్యూ చూసారా? జిద్దా ఎయిర్పోర్ట్కి మేము రీచ్ అయిపోయాము. అప్పుడు తీసిన వీడియో ఇది. ఇది ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చే బస్సు అండి. ఇది మేము మా ట్రావెల్ బస్ అనమాట. ఇది మక్కాకి వెళ్ళే బస్సు. అయితే మక్కాకి వెళ్ళిన తర్వాత మేము అక్కడ కొంతసేపు రెస్ట్ తీసుకొని లాడ్జ్కి వెళ్ళిపోయి మా సామాన్ అంతా పెట్టేసి రెస్ట్ తీసుకొని మేము బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అప్పుడు ఉమ్రాకని బయలుదేరాము. ఇదే clock tower, clock tower back side ఇది. కొన్ని వీడియోస్ ఇలాగే ఉంటాయి, క్షమించండి, ఏమనుకోకండి. ఇది లాంగ్ షార్ట్ వీడియోలా తీసామన్నమాట. సో అందుకనే వీడియోస్ అలా వచ్చాయి, ఇగ్నోర్ చేయండి. అయితే మేము క్లాక్ టవర్ బ్యాక్ సైడ్ కాబట్టి అలా ముందుకు నడుచుకు వెళ్తే మనకి మక్కా అనేది వచ్చేస్తుంది. చాలా వాకబుల్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలోని మనం ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాము. ఇప్పటికైతే ఇంతే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.